హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swapna. Welcome back to Swapnaraju vlogs. ఇక్కడ నేను ఏం చేస్తున్నానా, చిక్కుడుగాయ తెంపుతున్నానండి. ఈ చిక్కుడుగాయ పర్పుల్ చిక్కుడుగాయ అండి. యాక్చువల్గా నాకు సీడు రెడ్ చిక్కుడు అని ఇచ్చారు, బట్ పెట్టాక తీరా చూస్తే పర్పుల్ చిక్కుడు అండి. ఇది కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తూనే ఉంటుందండి. ఈ గ్రీ నా దగ్గర రెండు రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి, ఒకటి గ్రీను, ఒకటి పర్పుల్. ఈ వంకాయలు పర్పుల్ వంకాయలు అండి. లాస్ట్ ఇయర్ పెట్టిన ప్లాంట్ ఇది. బాగానే వస్తున్నాయి వంకాయలు. వంకాయలు ఒక రెండు మూడు మొక్కలు ఉంటే సరిపోతాయండి, చిన్న ఫ్యామిలీకి బాగా వస్తాయి. ఇలాంటి వంకాయలు అయితే చాలా వస్తాయి. వాటిని పెన్నడ వంకాయ అంటారు కావచ్చండి. ఈ కాకరకాయలు చిన్నవి పెద్దవండి. ఇవి పెద్ద కాకరకాయలు, కట్ చేస్తున్నవి చిన్న కాకరకాయలు. ఈ కాకరకాయ చెట్టు నేను మామూలుగా విత్తనాలు కొని వేసినవి కాదు, మార్కెట్లో తీసుకొచ్చిన కాకరకాయల్లో బాగా ముదిరిన కాకరకాయలను తీసుకొని విత్తులు సపరేట్ చేసి ఎండబెట్టి కుండీలో వేస్తే వచ్చాయండి. వాటిని సపరేట్ చేసి పెట్టిన మొక్కలే ఈ కాకరకాయ మొక్కలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో వంకాయలు, చిక్కుడుకాయ. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయండి. మీ టెర్రస్ గార్డెనింగ్లో పెంచే కూరగాయలు చిన్న చిన్న ఫ్యామిలీకి అయితే బాగానే సరిపోతాయి. ఎంత బాగున్నాయో. ఎంతైనా ఇలా తెంపుకుని అలా వండుకునే కూరగాయలు టేస్ట్ ఎక్కువగా ఉంటాయండి. మార్కెట్లో తెచ్చినవి అప్పటికే వాళ్ళు తెంపి ఎన్ని రోజులతో ఇంటికి తెచ్చాక మనం వండేది ఎన్ని రోజులకు, సో ఫ్రెష్గా ఉండవు. అదే మనం మిద్దె మీద పెంచుకున్న కూరగాయలు అయితే ఇలా తెంపేసుకుని తెంపుకొని డైరెక్ట్గా వండుకోవడమే, టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాము. ఈ బచ్చలి కూర చూడండి ఎంత బాగా ఉందో. ఇది మొద్దు బచ్చలి అండి, తీగ బచ్చలి కాదు. ఈ మొద్దు బచ్చలి ఏ చిన్న కుండీలలో అయినా పెరుగుతుందండి. మీ బాల్కనీ బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చండి, ప్లేస్ లేని వాళ్ళు. మామూలుగా అపార్ట్మెంట్లు ఉండే వాళ్ళైతే ఈ పాలకూర, ఈ బచ్చలి కూర ఇలాంటివి బాల్కనీలో కూడా కొంచెం ఎండ తగిలినా సరిపోతుంది, పెరుగుతాయండి. వంకాయ మొక్కలకు మాత్రం ఫుల్ ఎండ ఉండాలండి. ఎండలో six hour six hours seven hours ఉండాల్సిందే వంకాయ మొక్కలు, మిగతా మొక్కలన్నీ. కానీ ఈ ఆకుకూరలు మాత్రం కొంచెం షేడ్ షేడ్ ఉండే ప్లేస్లో కూడా పెంచుకోవచ్చు, బాగానే వస్తాయి, ఇంకా మంచిగా వస్తాయి. కొంచెం షేడ్ ఉన్న దగ్గర పాలకూర అయినా బచ్చల కూర అయినా ఏదైనా కొంచెం మంచిగా పెరుగుతాయండి గుబురుగా. ఇది చూడండి, ఎంత చిన్న ప్లాంట్ అయినా సరే ఎంత ఒక్కటే మొక్క ఎంత ఆకు వచ్చిందో చూడండి. ఇందులో చిక్కుడు పాదు కూడా ఉందండి పక్కన, ఇది పెరిగింది. యాక్చువల్గా నేను విత్తనాలు వేయలేదు, బట్ తీసేసిన దాంట్లో ఉంటాయి కదా ప్లాంట్, తీసేసిన వాటిని అలానే వేస్తే అందులో పడి పెరిగిందేనండి మొక్క. ఎంత బాగా వచ్చిందో. మనం పెట్టిన దానికన్నా సీడ్స్ పడి పెరిగిన చెట్లు చాలా బాగా పెరుగుతాయండి. ఇది హార్వెస్ట్ మొత్తం చేసుకున్నదండి. చిన్న ఫ్యామిలీకి చాలండి, సరిపోతాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do subscribe, like, share, comment.